సార్, వివేకానంద కేసు హత్య కేసు అండి. నిజంగా మనం సినిమాలు, మీరు అన్నారు సినిమాల్లో మనం చూస్తాం, సినిమాల్లో చూస్తున్నాం, కానీ నిజ జీవితంలో ఏ రకంగా ట్విస్ట్ టర్న్స్ తిరిగి ఈ స్థాయికి వచ్చిందో రాష్ట్ర ప్రజలకు కూడా చాలా సుస్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అర్థమైపోయిందండి. అసలు మాకు నాన్న లేడు, మా చిన్నాన్నని చంపేశారు, నేను తండ్రి లేని పిల్లల్ని అయిపోయానని చెప్పేసి ఆ హత్యా నేరాన్ని అసలు సంబంధం లేనటువంటి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టిన తీరు వాళ్ళ క్రిమినల్ మైండ్ సెట్ కి పరాకాష్ట అండి. చూడండి, ఏ రకంగా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వాళ్ళ యొక్క పేపర్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చి చూడండి, అసలు ఎవరన్నా సరే బుద్ధి బుర్ర సంస్కారం, నా సిగ్గుహే నా లజ్జాహే అని మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
మీరు తీసారా ప్రింట్? అవును అవును, ఇంకోసారి చూపించండి, అది ఇంకోసారి చూపించండి.
అది
మనం క్లోజ్ ఫ్రేమ్ తీసుకున్నారా? ఎంత కత్తి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టారు.
ఏ రకంగా
అంటే వాళ్ళకి అలవాటైన ఈ ఫ్యాక్షన్ కత్తులు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టారు.
పెట్టారు. అవునండి, ఏ రకంగా పెడతారంటే ఒక హింసా ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తులుగా చేస్తారు ఆ పనులు.
ఓకే,
అసలు మీ కుటుంబానికి సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారిని లాక్కొచ్చి హత్య చేసిందేమో మీ కుటుంబ సభ్యులా, మీ తమ్ముడు పసిపిల్లాడైనటువంటి మీ తమ్ముడి మీద ఏ ఏటిగా మీ తమ్ముడున్నాడా, పసిపిల్లాడా, తీసుకెళ్లి అంటకట్టిందేమో అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులుగా ఆ రకమైన ప్రచారం చేస్తారా? ఆ రోజు మా నాన్న చంపేశారు, ఈ రోజు మా చిన్నాన్న చంపేశారు అంటారా? మీ నాన్న చనిపోవడానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? ఏ రకంగా చూడండి, ఏ రకంగా చేశారు. అలాంటి వ్యక్తి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలు అనుకున్నారు, ఇక చక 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 ఈయన విచారం చేసి పట్టేసుకుంటాడు, చంద్రబాబు నాయుడిని పట్టేసుకుంటారేమో అని చెప్పి వైసీపీ వాళ్ళు అనుకున్నారు.
అవును,
ఏది ఆ చకచక ఏది? ఆ సిట్ ఏమో ఆపేశారు ఉన్నతాధికారుల నుంచి దిగువ స్థాయి అధికారులకి. ఈలోపు సునీతారెడ్డి గారికి అనుమానం కలిగింది. నిజంగా సునీతారెడ్డి గారిని గత 4-5 ఏళ్లుగా ఆవిడ చేస్తున్న పోరాటం నిజంగా మహిళా లోకానికి ఒక స్ఫూర్తి నింపింది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదండి.
కరెక్ట్.
సింగిల్ హ్యాండెడ్ గా ఆవిడ she fought against the might. Jaganmohan Reddy అర్ధ అంగ రాజకీయ అన్ని పలుకుబడి ఉన్న వ్యక్తి మీద ధైర్యంగా నిలబడి కేవలం ఒక మొండిగా వెళ్ళటమే కాకుండా ఒక లాజికల్ గా ప్రతి అంశాన్ని అర్థం చేసుకుని ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ అధికారులు, సిబిఐ, FBI లాంటి ఇన్వెస్టిగేషన్ అధికారులు అర్థం చేసుకునే విధంగా ఆ యొక్క ఛార్జ్ షీట్లు 140 పేజీలు, 150 పేజీలు ఛార్జ్ షీట్లు ఆవిడ చదివి ప్రతి చిన్న విషయాన్ని అర్థం చేసుకుని ఆవిడ మొన్న సిబిఐ కోర్టులో నవంబర్ మాసంలో చేసినటువంటి పిటిషన్ లో కూడా చూస్తే ఎన్ని సూక్ష్మంగా లాయర్లు ఇంత పెద్ద పని చేశారంటే కూడా నేను ఎక్కువ నమ్మనండి. ఎందుకంటే లాయర్లు చాలా బిజీగా ఉంటారు.
అవును,
అన్లెస్ అంటిల్ మనం ఇన్పుట్స్ ఇచ్చి ఇది ఉందని చెప్తే గానీ వాళ్ళు చూడరు. ఆవిడ వేసినటువంటి నవంబర్లో వేసిన సిబిఐ అసలు సుప్రీంకోర్టుకి వెళ్ళిన తీరు, సుప్రీంకోర్టుకి చెప్పినటువంటి విధానం, ఆవిడ మీద కేసులు పెట్టారు, సిబిఐ మీద కేసులు పెట్టారు, సుప్రీంకోర్టు ఏ రకంగా చివాట్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఆ కేసులు ఏ రకంగా కొట్టేసింది, మరి దీన్ని ఇన్వెస్టిగేట్ చేసే విధంగా చేసిన తీరు నిజంగా అందరికీ స్ఫూర్తిదాయకం అండి.
సునీత గారి విజువల్స్. కరెక్ట్.